brain fry చేసుకోవడానికి ఫస్ట్ అయితే కడాయి తీసేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ అనమాట కట్ చేసుకుని, ఒక పచ్చిమిరపకాయ పెద్దది, అంటే బాగా కారంగా ఉంటే ఒకటి తీసుకోండి, కారం తక్కువగా ఉంటే 2 మిరపకాయలు తీసుకోవాలి. వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూను, నేను ఎలా అయితే ఫ్రై చేస్తున్నానో అలా జస్ట్ కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత పసుపు యాడ్ చేసుకుని ఇప్పుడు మనం బ్రెయిన్ వాష్ చేసుకోవాలి. ఎక్కువ నీళ్ళల్లో ఇది ముంచి కడగడం అనేది చేయకూడదు. జస్ట్ ఒక గిన్నెలో వాటర్ తీసుకుని జస్ట్ డిప్ చేసి తీసేస్తే సరిపోతుందనమాట. సో దాని తర్వాత మనం దీన్ని చక్కగా ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయిపోయింది కదా, దాంట్లో ఇది కూడా వేసేసి ఇలా జస్ట్ 1-2 సార్లు పైకి అంటే ముందుకి వెనక్కి తిప్పి ఫ్రై చేసుకుని, ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే దీనికి ఎక్కువ వాటర్ అవసరం లేదనమాట. అండ్ మనకి ఇది బాయిల్ అవ్వడానికి కూడా ఎక్కువ టైం అనేది పట్టదు. సో జస్ట్ మనం ఒక 2 to 3 minutes flame ఎక్కువ పెట్టి జస్ట్ మూత పెడితే సరిపోతుంది. సో నేను మీకు చూపిస్తాను చూడండి. జస్ట్ ఒక 3 మినిట్స్కే నాకు ఇది మ్యాక్సిమం కుక్ అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను మీకు జస్ట్ కట్ చేసి చూపిస్తున్నా కదా. సో ఇలా చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకుని ఫ్రై చేసుకుంటే తినడానికి బాగుంటుంది. లేకపోతే కట్ చేయడం ఇష్టం లేని వాళ్ళు అలానే షేప్ ఉంచుకుని మనము జస్ట్ ఇలా ముందుకు వెనక్కి తిప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కారము ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను అండ్ గరం మసాలా పావు టీ స్పూన్ వేసాను. వీటిని రెండు చక్కగా కలిపేసుకుని ఇలా ఇంకా దగ్గరికి వచ్చేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం దగ్గరికి వచ్చింది అన్న తర్వాత లాస్ట్లో సాల్ట్ వేస్తామన్నమాట. సో ఇక్కడ కూడా సాల్ట్ వచ్చేసి పావు టీ స్పూన్ వేస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఇది చాలా తక్కువ ఉంటుందన్నమాట brain fry అనేది. సో దీనికి సాల్ట్ జస్ట్ మనం లైట్గా టేస్ట్కి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇలా దగ్గరకు వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసి ఒక్క 2 సెకండ్లు అలా కలిపేస్తే ఇంకా టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట, అంత బాగుంటుంది. అండ్ ఇది చాలా కరిగిపోతుంది అనమాట తింటున్నప్పుడు నోట్లో, అంత మెల్టింగ్గా, అంత టేస్టీగా, స్పైసీగా, ఎమ్మీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి మీరు ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి.